నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్ న్యూ బ్రాంచ్ అంటే చందానగర్. నేను మామూలుగా స్టోర్ చూడటానికి రావడంతో పాటు ఒకసారి మరి అన్నీ ఎలా ఉన్నాయో కూడా చూడాలి కదా. ఆల్మోస్ట్ మనకి ఎక్కువగా వివేకానంద నగర్ కాలనీ అలవాటు, చాలా కొత్త కలెక్షన్ రాగానే మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. కానీ నేను లేని టైంలో ఇది లాంచ్ చేస్తారు. నాకు ప్రత్యేకించి కాల్ కూడా చేశారు, మీరు ఉంటే బాగుంటుందని కూడా అన్నారు. మరి వచ్చిన తర్వాత నేను తప్పకుండా వస్తానని చెప్పాను. అన్నీ ఒకసారి చూద్దామని నాకు అనిపించింది. కాకపోతే నాకు ఎక్కువగా నేను బ్రైడల్ కలెక్షన్, డిజైనర్ శారీస్ వీటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఎందుకు చేస్తానంటే చిన్న చిన్నవి మనకి ఎక్కడైనా దొరికేస్తాయి, ఎక్కడైనా కొనుక్కుంటారు.
అవును.
లేకపోతే ఈ రోజు నా పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్న యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి. హౌసెస్లో శారీ బిజినెస్ చేసేవాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, అలా కూడా చూసి కొనేసుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని ఎక్స్క్లూజివ్గా తయారీదారులు ఉంటారు పట్టు చీరల్లో కానీ డిజైనర్ శారీస్లో కానీ, అలాంటివి నేను ఎక్కువ చూపించాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే నాకు గుర్తొచ్చే స్టోర్స్ ఇలాంటివి ఉంటాయి. మరి శతమానం వారి నుంచి చిన్నవి ఎప్పుడు ఉంటాయండి, వాళ్ళ పర్సనల్ ఛానల్ ఉంది కాబట్టి మీరు అలా చూసి కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. శతమానం వారి నుంచి నేను ఎప్పుడూ కూడా ప్యూర్ వెరైటీ చూపించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను. అందుకే పట్టు చీరలు అడిగానండి. పట్టు చీరల్లో మనం భాగ్యశ్రీ ఎంత నుంచి ఎంత వెళ్తున్నాం?
పట్టు శారీస్ ఈ రోజు చూపించే వీడియోలో అయితే సిక్స్ థౌజండ్ నుంచి అప్ టు మనం థర్టీ థౌజండ్ వరకు వెళ్తున్నాం మేడం.
ఓకే, ఇప్పుడు వీటి మీద మళ్ళీ మీరేమైనా ఆఫర్స్ ఉన్నాయా మాకు?
ఆ కంచి ఎగ్జిబిషన్ సేల్ నడుస్తుంది కదా మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి. సో ఎగ్జిబిషన్ సేల్ ఏంటంటే స్పెషల్ డిజైన్స్ మేడం, మన దగ్గరే దొరుకుతాయి అనే సిగ్నేచర్ కలెక్షన్ కూడా దీంట్లో ఉంది. కొన్ని శారీస్ అయితే హ్యాండ్ పిక్డ్ శారీస్ అని చాలా సెలెక్టివ్గా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. అలానే ఈ మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏంటంటే మనం ఆల్రెడీ కాటన్ వీడియో రిలీజ్ చేసాం. సో ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ ఆల్రెడీ నడుస్తుంది. అది కూడా మార్చి ఇరవై తొమ్మిది నుంచి మనకి సమ్మర్ అంతా కూడా flat twenty percent discount cotton మీద. అండ్ రిమైనింగ్ శారీస్ ఇప్పుడు మనకు పెట్టుబడి శారీస్ ఇలాంటివి ఉంటాయి కదా. సో ఏంటంటే కస్టమర్ అది కూడా వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యి తీసుకుని వెళ్ళాలని దాని మీద కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాం.
మామూలుగా అయితే ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ అనేవి నడుస్తున్నాయి.
స్పెషల్ డిస్కౌంట్స్.
మనకి కావాల్సింది చిన్న వాటి మీద కంటే కూడా ఇలాంటి ప్యూర్ మీదే మనకి కొంచెం మంచి డిస్కౌంట్ వచ్చింది అనుకోండి, హ్యాపీ ఫీల్ అవుతాం కదా.
అవునవును,
సో మనం ఏం చేద్దాం అంటే బడ్జెట్ రేంజ్గా పెడదాం. ఫస్ట్ ఎయిట్ ఎంత అన్నావు కదా, అక్కడి నుంచి మనం హై రేంజ్ వెళ్దాం.
బడ్జెట్ రేంజ్ నుంచి ఓకే.
ఓకేనా? సరే చూసేద్దామంటే వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ చీరే పసుపుతో మొదలు పెట్టారు.
అవును, మంచి ట్రెడిషనల్ ఎల్లో కలర్తో మేడం.
శుభం, బాగుంది.
ఇది వచ్చేసరికి నక్షత్ర పట్టు.
నక్షత్ర పట్టు. ఓకే,
మనం ఇలాంటి డిజైన్స్ ఏంటంటే ప్యూర్ పట్టులో కూడా చూసాము, మీరు ఆల్రెడీ తీసుకున్నారు కదా.
తీసుకున్నాను, మా కోడలు తీసేసుకుందండి ఆ చీర.
అవును.
అది ఈ సందర్భంలో చెప్పి తీరాలి, చాలా బాగుంది. నేను రెండు మ్యారేజెస్ కట్టుకున్నాను. నేను రీల్ పెట్టినా కూడా చాలా మంది అడిగారు. అప్పుడు మనం ఎంత అది శారీస్ టెన్ థౌజండ్ చేంజ్ ఎంత ఉన్నది,
ఆహా లేదు, యాక్చువల్గా అది fifteen triple nine.
Fifteen triple nine thirteen థౌజండ్కి ఎంత వచ్చింది ప్యూర్ అండి.
అవును, ఇప్పుడైతే అది ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
చూసావా, నేనేమో వెయ్యి రూపాయలు ఎక్కువ పెట్టి కొనేసానండి. ఈ ఆఫర్లో కొనుక్కున్నా వదిలిపోయేది.
సో ఇది వచ్చేసరికి నక్షత్ర పట్టులో కూడా మనకి అలాంటి డిజైన్ వచ్చింది మేడం.
ఇది బాగుంది. నక్షత్రం.
మంచి డిజైనర్ బోర్డర్ కింద చూసుకుంటే కనుక. అండ్ నెక్స్ట్ మనకి ఏంటంటే పళ్ళు కూడా రిచ్ వీవింగ్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా ఇలా చెక్స్ బ్లౌజ్ వస్తుంది,
సేమ్ ఆ డిజైన్లో ఇచ్చారు కానీ ఇది మరి పట్టు మారుతుంది.
మారుతుంది. నక్షత్ర పట్టు అని కొత్తగా ట్రెండింగ్ అవుతుంది మేడం. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి eight thousand seven ninety nine rupees. దీని మీద ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
అచ్చా, బాగుంది.
సో ఇది ఏంటంటే మార్కెట్లో ఇప్పుడు ఇప్పుడే వస్తుంది మేడం ఈ శారీస్, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లో ఏంటంటే మనకి సార్ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మేడం, ఒకసారి చూపిస్తాను. దీంట్లో కలర్ వచ్చేసరికి ఇంకొక కలర్ మంచి పికాక్ బ్లూ షేడ్.
ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మనం ఇంట్లో ఫంక్షన్స్ అయినప్పుడు దగ్గర బంధువులు పెట్టడానికి కూడా చాలా బాగుంది.
అవును, సిక్స్ సెవెన్ థౌసండ్లో మంచి శారీ.
సెవెన్ థౌజండ్లో చాలా చక్కటి పట్టు చీర బాగుంది. నక్షత్ర పట్టు అని అంటారు.
అండ్ నెక్స్ట్ బాటిల్ గ్రీన్, మంచి మెజంతా పింక్ కలర్ కూడా
ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది nine thousand five hundred madam,
అచ్చా, దీని మీద కూడా మనకి డిస్కౌంట్ ఉంది.
fifteen percent discount. ఇది వచ్చేసరికి మనకి మంచి ఆలివ్ గ్రీన్ షేడ్ అంటారు కదా, ఆ కలర్.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బాగున్నాయండి ఈ శారీస్. ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్లో ఉన్నాయి. వీటి మీద స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
అండ్ నెక్స్ట్ దీంట్లోనే మనకి బుటీ వచ్చి
సేమ్ ఫ్యాబ్రిక్.
సేమ్ ఫ్యాబ్రిక్ మొత్తం బుటీ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ భలే ఉంది.
ఇది కూడా eight thousand four ninety nine.
ఇవి చక్కగా మన ఇంట్లో ఫంక్షన్స్ అయినప్పుడు రిటర్న్ గిఫ్ట్స్గా చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
గ్రీన్ కలర్ అండ్ మంచి రస్టీ టోన్ మేడం. అలానే బ్లూ కలర్
కలర్స్ బాగున్నాయి అన్ని
and next yellow. So ఇది ఏంటంటే మనం బాగా సేల్ చేస్తున్నాం మేడం.
చాలా.
అంటే మీరు అదే జస్ట్ అప్పటి నుంచి ఇప్పుడు కొత్తగా వచ్చారు కాబట్టి అది చూస్తున్నారు, కానీ మనం ఏంటంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి మన వీడియోస్లో పెట్టినప్పుడు కస్టమర్స్ బాగా లైక్ చేస్తారు.
ఇవి ప్రజెంట్ బాగున్నాయండి.
ఒకసారి మీ సబ్స్క్రైబర్స్ కూడా
ప్లస్ వీటి మీద స్పెషల్ డిస్కౌంట్ ఉంది. కంచి పట్టు చీరల ఎగ్జిబిషన్ అనేది నడుస్తుంది. ఒక వన్ మంత్ ఉంటుంది. ఈ అవకాశాలు చక్కగా ఉపయోగించుకోండి. నక్షత్ర పట్టు అయితే చాలా బాగున్నాయి. ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్లో ఉన్నాయి. మళ్ళీ మీకు వాటి మీద ఏంటంటే ఎంత డిస్కౌంట్ ఉంది?
fifteen percent madam.
Flat fifteen percent discount ఉంది.
అండ్ నెక్స్ట్ ఇంకా బ్రైడల్ పట్టు మేడం.
ఎంత బాగుందో కదా కలర్ కాంబినేషన్ చాలా.
సో మనకి గ్రే కలర్కి కాంట్రాస్ట్ సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ పళ్ళు కూడా రిచ్ వీవింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
సో ఇది ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో మేడం. అందరూ ఏంటంటే ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ అలా తీసుకోలేరు కదా.
అవును.
ఇది థర్టీన్ థౌసండ్లో ఈ కంచిపట్టులో ఏంటంటే మనకి ట్వంటీ పర్సెంట్ ఫ్లాట్,
అచ్చా, థర్టీన్ థౌజండ్కి ఇస్తూ మళ్ళీ ట్వంటీ పర్సెంట్ మంచి ఆఫర్స్ నడుస్తున్నాయండి పట్టు చీరల మీద.
twenty percent two thousand six hundred అనేది లెస్ అవుతుంది మనకి. జస్ట్ పదివేల నాలుగు వందలకు వచ్చేస్తుంది మేడం సారీ.
టెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మంచి శారీ చాలా. ఇదే డిజైన్ మళ్ళీ మనకు థర్టీ థౌజండ్లో ప్యూర్లో వస్తుంది. ఇది కూడా ప్యూరే, కాకపోతే అందులో వాడిన జరీని బట్టి రేట్లు మారుతూ ఉంటాయి.
And next
ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
బ్రైడల్ పాడియా శారీస్లో సో ఈ శారీస్ ఏంటంటే మనం ఇంతకుముందు కూడా చూపించాము, కానీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మేడం. ఇది మంచి బడ్జెట్ రేంజ్లో ఏంటంటే కలర్స్ కూడా సూపర్ వస్తాయి.
పేస్టల్ కలర్స్ షేడ్లు వస్తాయి.
ఇది మంచి మ్యాట్ ఫినిషింగ్లో.
చాలా బాగుంది కదా.
అవును,
ఈవినింగ్ రిసెప్షన్ ఆ టైంకి కట్టుకోవడానికి చాలా బాగుంది.
కలర్ కూడా మనకి ఏంటంటే ఎల్లోయిష్ గ్రీన్ కలర్లో వస్తుంది.
చాలా బాగుందండి. ఎంతవరకు ఉందమ్మా?
ఇది fifteen thousand madam.
Fifteen thousand.
దీనిపైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ట్వెల్వ్ థౌసండ్కి అవైలబుల్గా ఉంది. మనం ప్రతిరోజు కూడా ఈ శారీస్ హాట్ కేక్స్తో సేల్ చేస్తుంటాం.
చాలా బాగుంది కూడా.
ఎందుకంటే మనకి పట్టు ప్లస్ నెక్స్ట్ ఏంటంటే టిష్యూ యాడ్ అయ్యి వచ్చింది కదా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఆ ప్రైస్కి అయితే ఇంకా సూపర్గా ఉంది,
అంటే ఇంకొకటి కూడా ఏంటంటే టిష్యూ అనగానే బిరుసుకుంటుందని అనుకోవచ్చు, కానీ చాలా సాఫ్ట్గా వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుందండి.
సాఫ్ట్గా ఉంది.
ఇది చాలా బాగుంది.
ఇవన్నీ కూడా దీంట్లో వచ్చింది కలర్స్. అప్పుడు మనం చేసినప్పుడు డిజైన్స్ అవి ఇలా లేవు, అప్పుడు డిజైన్స్కి ఇప్పుడు డిజైన్స్కి చాలా చేంజ్ వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది. ఇవి మనకి వన్ ల్యాక్ వరకు కూడా ఈ డిజైన్ ఉంటుంది.
అవును
సేమ్ నేను వన్ ల్యాక్లో కూడా చూసానండి. అంత రేంజ్ వద్దు అనుకునే వారికి ఇవి చక్కగా జరీ బై జరీలో చాలా చక్కటి శారీస్, కంప్లీట్ లైట్ వెయిట్ లాగా ఉన్నాయి.
అవును,
ప్లస్ ఇంకొకటి ఏంటంటే స్మూత్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ రూపీస్కి వచ్చేస్తుంది.
ట్వెల్వ్ థౌజండ్కే వచ్చేస్తున్నాయి ఆఫ్టర్ డిస్కౌంట్ మేము చెప్పేసేది Twelve thousand.
అవును. And next ఈ పాడియా శారీస్లో మంచి designer catalogue pieces madam. So ఇవన్నీ కూడా మనకి హ్యాండ్ పిక్డ్ కలెక్షన్స్.
మీనాకారి వీవింగ్ ఎక్కువగా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది అసలు, పెళ్లి కూతురికి వెళ్ళిపోవచ్చు.
ఇలా సూపర్గా ఉంటుంది సారీ. కలర్ కూడా మనకి ఏంటంటే మింట్ గ్రీన్ షేడ్లో వస్తుంది మేడం. దానికి కాంట్రాస్ట్గా రెడ్ బార్డర్, మిడిల్లో అంతా కూడా ఏంటంటే రోజ్ ఫ్లవర్ విడిచినట్టు, అండ్ నెక్స్ట్ మందార పువ్వు డిజైన్ బాగా వచ్చింది.
అలా చాలా బాగుంది. బార్డర్ కూడా మంచి క్వాలిటీ జరీ అది వాడారేమో. డైరెక్ట్ బుట్టలో చీర అంటే పెళ్లికి సుముహూర్తం టైం కట్టుకునే చీరలా వెళ్ళిపోవచ్చు. ఎంతవరకు ఉందమ్మా?
Twenty seven thousand seven hundred. So ఇలాంటి కలెక్షన్ పైన స్పెషల్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
అంటే మనకు చాలా వరకు తగ్గుతుందండి.
అండ్ దీంట్లో మనకి ఇంకో కలర్ ఉంది, స్కై బ్లూ విత్ red.
ఇది కూడా చాలా బాగుంది. ఇవే మళ్ళీ మీకు సేమ్ డిజైన్ వన్ ల్యాక్ వరకు కూడా ఉంటాయి. Pure gold two grams gold zari mix అవుతుంది దానికి.
అండ్ నెక్స్ట్ ఇది ఒక్కటి మేడం, మంచి సిగ్నేచర్ శారీ, చాలా బాగుంటుంది అండ్ కొత్తగా వచ్చింది. ఇలా సో మిడిల్లో అంతా కూడా ఫ్లోరల్స్ అనేవి చాలా నీట్గా ఇచ్చారు మేడం.
చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి twenty seven thousand seven hundred same price.
Twenty seven thousand వరకు ఉందండి. ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ నా తరపు నుంచి ఉంటుంది. నా తరపు నుంచి కాదు, ఆల్రెడీ స్టోర్లో నడుస్తుంది. తర్వాత డిజైనర్ బ్లౌజ్ నక్షత్ర పట్టు నుంచి కూడా, అంటే మనకి బడ్జెట్ రేంజ్ నుంచి కూడా ఉన్నాయి కదా.
అవును.
చాలా
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇది కూడా మంచి పాడియా శారీ మేడం. రిసెప్షన్ టైంకి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుంది సార్.
చాలా బాగుంది డిజైనర్ శారీ, ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
సో కలర్ అయితే మాత్రం సూపర్ ఉంది సార్. మీ పైన వేసుకోండి మేడం,
పిల్లలకి నాకంటే కూడా చక్కగా రిసెప్షన్ అమ్మాయిలకి కడితే చాలా బాగుంది.
ఎందుకంటే మిడిల్లో తీసుకున్న డిజైన్ ఫ్లోరల్స్ ఈ ప్యారెట్స్ కానీ చాలా నీట్గా ఎలివేట్ అవుతుంది.
చాలా బాగుందండి, క్లాస్గా ఉంది శారీ. ఎంత ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసరికి twenty eight thousand madam.
Twenty eight thousand.
So ఇలాంటి శారీస్ పైన ఏంటంటే మనకి five thousand four hundred rupees అంత లెస్ అవుతా ఉంటే మనకి ఆ అమౌంట్ తీసుకెళ్ళి ఒక జ్యువెలరీకో ఒక బ్లౌజ్కో సరిపోద్ది.
అంటే ఇంకా బా జ్యువెలరీ ఎందుకు, బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ చాలు.
అంటే ఆ లెక్కని చీర కొనుక్కుంటే వర్క్ బ్లౌజ్ ఫ్రీ అన్నట్టు అవుతుంది అనమాట.
ఫ్రీ. అవును. సో ఇవి వచ్చేసరికి
ఎందుకంటే ఆ వర్కులు అవి ఎంతెంత అవుతాయో తెలుసు కదా.
మనం ఫిఫ్టీ టు సెవెంటీ థౌసండ్ వరకు ఉన్నాయన్నాం కదా. కొన్ని శారీస్ వచ్చేసరికి పాడియాస్లో సిక్స్టీన్ థౌసండ్ సెవెంటీన్ థౌసండ్లోనే వస్తాయి. ఇప్పుడు ఇది ఉంది మేడం ట్వంటీ వన్ థౌసండ్, మనకి డిస్కౌంట్ పోను ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ less అవుతుంది.
ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. ఇది మనం కట్టుకోవచ్చు, అంటే మిడిల్ ఏజ్ వాళ్ళ అమ్మాయి పెళ్ళి అలా ఉన్నప్పుడు మనం కట్టుకోవడానికి బాగుంటుందండి.
సో ఇప్పుడు వేసే అన్నీ కూడా మనకి ఇలా ట్వంటీ వన్ థౌసండ్, దీనిపైన మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ఇది కూడా చాలా బాగుంది సారీ, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఇది ఇంకా అమ్మాయికి సుముహూర్తం టైం కట్టుకోవచ్చు. మంచి డిస్కౌంట్స్ నడుస్తున్నాయండి డిజైనర్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. వీటి మీద ఏంటంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే సామాన్యమైన విషయం కాదు అసలు.
మళ్ళీ ఇంకోటి చూసుకుంటే కనుక కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ట్రెండింగ్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్.
రండి, చాలా బాగుంది. అలా అని మరి కొట్టొచ్చినట్టు రంగు కాదు, చాలా అందంగా కూడా ఉన్నాయి పట్టు శారీస్.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి జస్ట్ ట్వంటీ థౌసండ్ మేడం, మనకి డిస్కౌంట్ మనం సిక్స్టీన్ థౌసండ్.
అచ్చా, సిక్స్టీన్ థౌజండ్కి వస్తుంది. బాగుందండి ఇది కూడా చాలా.
ఇక్కడ వచ్చేసరికి మంచి వైలెట్ షేడ్లో వచ్చి.
అంటే ట్వంటీ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి ఉన్నాయి కాబట్టి మీకు ఎలా బడ్జెట్ అనుకుంటే అలా మీరు వెళ్ళచ్చు. ఇప్పుడు ఇవి సిక్స్టీన్ ఉన్నాయి, ఎయిటీన్ ఉన్నాయి, ట్వంటీకి వస్తున్నాయి. అలా చూసుకోండి, మీకు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్కి వెళ్ళండి.
అండ్ నెక్స్ట్ మంచి గోల్డ్ శారీ మేడం. అసలు మిడిల్లో డిజైన్ అయితే అసలు ఎలాంటి స్కిన్ టోన్కైనా ఎవరికైనా నీట్గా సెట్ అయ్యే శారీ అని చెప్పుకోవచ్చు. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది డిజైన్. రోజ్ ఫ్లవర్స్ మొత్తం చీరంతా కూడా rose flowers, gold with pink colour.
చాలా కంచి బార్డరు చక్కగా చాలా అందంగా ఉంది.
Gold saris ఇవ్వమ్మ, కవర్స్ తీయమ్మ గోల్డ్ శారీస్.
ఇది వచ్చి మన ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీరు ఏదైనా వర్క్ బ్లౌజ్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళచ్చు.
ఇది మనకి twenty five thousand.
Twenty five thousand.
మనకి ఏంటంటే జస్ట్ ట్వంటీ థౌసండ్ రూపీస్కి మంచి పాడియా శారీ. సో లెహెంగాస్కైనా కుట్టించుకోవచ్చు, నార్మల్గా అయినా కుట్టించుకోవచ్చు. కవర్స్ అయితే తీయక్కర్లేదు ఒకసారి.
రెండు మూడు సార్లు పెళ్ళిళ్ళకి కట్టేసుకున్న తర్వాత మీరు చక్కగా ఏదైనా లెహంగా లాగా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలాంటి సింగిల్ గోల్డ్ శారీస్ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి మేడం. ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా ఏంటంటే అంబానీ వాళ్ళ వైఫ్ కానీ నెక్స్ట్ సీరియల్ యాక్టర్స్ వాళ్ళు కూడా చాలా బాగా కడుతున్నారు. మన స్టోర్కి వచ్చి కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇలాంటి వాటిలో మన దగ్గర ఏంటంటే almost twenty to thirty pieces ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి.
చాలా బాగుంది. సెలబ్రిటీస్లు ఎక్కువగా కడుతున్నారు కదా. దీనికి ఏదైనా మనం గ్రీన్ కానీ పింక్ కానీ heavy work blouse వేసుకుంటే
Pure gold sari madam మన దగ్గర సిక్స్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంది.
వీటి మీద కూడా డిస్కౌంట్ నడుస్తుంది.
బయట ఎక్కడైనా మార్కెట్లో చూసుకుంటే కనుక ఇలాంటి గోల్డ్ శారీ చెప్తే జస్ట్ ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ అని ఈజీగా వేసేస్తూ ఉంటారు. కాకపోతే మన దగ్గర జెన్యూన్ ప్రైజెస్. సో ఇవన్నీ కూడా మనకి గోల్డ్లో కలెక్షన్
చాలా బాగున్నాయండి. ఇవి ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి ఈ శారీస్.
ట్రెండింగ్లో ఉన్నాయి.
ఇప్పుడు ఇది చూసారు కదా, గ్రీన్ ఉంది చక్కగా.
గోటన్స్ గ్రీన్ ఇచ్చారు కదా.
మీరు ఈ గ్రీన్ బ్లౌజ్కి వెళ్తే ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర. చాలా బాగుంది, మంచి శారీస్. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. చాలా బాగున్నాయండి. ట్వంటీ పర్సెంట్ వరకు కూడా మనం ఇప్పుడు డిస్కౌంట్ చూసాం కదా. ఇంకా తర్వాత రేంజ్కి వెళ్దాం.
ఇది కొంచెం matte finishing saris madam. Reception టైంలో బ్రైడల్ మదర్ కానీ ఎవరైనా కట్టుకోవడానికి క్లాసీగా ఉంటుంది.
అలా కట్టుకోవచ్చు,
సో కలర్ కూడా మనకి ఏంటంటే గ్రేయిష్ పర్పుల్లా వచ్చింది, క్లాసీగా ఉంటుంది.
సింపుల్ క్లాస్గా ఉంటుంది
సో దీని ప్రైస్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ మేడం. ఇలాంటివి ఏంటంటే వీడియోస్ చూసినప్పుడు ఏంటి చీర అంత రేటా అన్నట్టు
అనుకుంటాం. కానీ కట్టి దీనికి జ్యువెలరీ అన్ని వేసిన తర్వాత
ఇది ఏంటంటే డైరెక్ట్గా లుక్ చూస్తేనే ఇది అర్థమవుతుంది.
చాలా బాగుంటుంది. సింపుల్గా ఉంటాం. మనం పేరెంట్స్ కట్టుకుంటే పిల్లల్ని మరీ డామినేట్ చేసే రంగులు, వాళ్ళ మించిన అలంకరణ మనం చేస్తే బాగోదు. పిల్లల్ని చక్కగా వాళ్ళని ఎంజాయ్ చేయనిచ్చి మనం ఇలా సింపుల్గా ఉంటే దీని మీద మనం జ్యువెలరీ వేసుకుంటే బాగా అందంగా కనిపిస్తుంది.
ఇవి ఏంటంటే నార్మల్గా బయట షోరూమ్స్లో అయితే జస్ట్ సెలబ్రిటీ శారీస్ అని చెప్పి ఒక థర్టీ ఫార్టీ థౌసండ్ అలా సేల్ చేస్తుంటారు.
ఓకే,
కాకపోతే మన దగ్గర జస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్, దీనిపైన మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది కూడా అలాంటి శారీ మేడం. దీని ప్రైస్ ట్వంటీ వన్ థౌసండ్.
చాలా బాగుంది ఇది కూడా.
ఇది కూడా పీచ్ కలర్, ఇది కూడా సింగిల్ టోన్లోనే ఉంటుంది. అలానే ఈ గ్రేంజ్
ఇది కూడా చాలా బాగుంది. ఇది వాటర్ కలర్లా వచ్చింది.
ఇది just sixteen thousand two hundred. So ఇలాంటి సింగిల్ టోన్ శారీస్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కంచి పట్టు మీద మంచి డిస్కౌంట్స్ నడుస్తున్నాయండి. కంచి పట్టు చీరల మేళా అనేది నడుస్తుంది. మీరు ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఏప్రిల్లో కూడా ముహూర్తాలు ఉన్నాయి.
అవును,
మీరు కావాల్సిన వారు వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఇది ఎంత బాగుంది,
మీరు అమెరికా వెళ్ళిన తర్వాత వచ్చిన కొత్త కలెక్షన్లో ఇది మా దగ్గర తప్ప ఎవరి దగ్గర దొరకదు.
చాలా బాగుంది డిజైన్.
కాపర్ జరీ వీవింగ్తో చాలా బాగుంటుంది శారీ. మంచి పర్పుల్ టోన్లో ఉన్న శారీ.
చాలా బాగుంది డిజైన్. కలర్ కూడా ఎంత బాగుందో చూడు. పళ్ళు కూడా మనకి రిచ్గా వస్తుంది. పట్టు బై పట్టు కంచి పట్టు శారీస్.
ఫస్ట్ స్టార్టింగ్లో అంటే కొన్ని కొన్ని ఇలాంటివి చూసినప్పుడు కొన్ని మెమరీస్ గుర్తొస్తాయి. ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ మనం కంచిపట్టు శారీస్తోనే వీడియో స్టార్ట్ చేసాం. ఒక ఆవిడ ఫస్ట్ కస్టమర్, నేను మర్చిపోను, తులసి మర్చిపోను, సీజర్ కాలనీ నుంచి వచ్చింది. అసలు ఎంత బాగున్నాయండి పట్టు చీరలు అసలు నాగశ్రీ మేడం చెప్పారని నేను ఈ షాప్కి వచ్చాను. నాకు ఈ శారీస్ అన్ని చూపిస్తుంటే మళ్ళీ అలాంటి వాళ్ళు అందరూ వచ్చేయాలి.
<laughs> Thank you అండి. నాకు ఏంటంటే ఇది ఈ సందర్భంలో చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ నేను చాలా వరకు కూడా అన్ని బెస్టే సెలెక్ట్ చేసుకుంటూ మీకు చూపిస్తూ వస్తున్నానండి. సో అందుచేత ఏంటంటే మీరు చక్కగా తీసుకోండి. ఇంకా షాప్స్ మీకు చూపించడం మీకు ప్లస్ అవ్వడం అలా అన్ని విధాలా బాగుంది. షాప్స్ మాకు మంచి బాండింగ్ బాగుంది. యూట్యూబర్స్ కూడా నేను ఉపయోగపడుతున్నానండి, ఎందుకంటే నన్ను ఫాలో అయిపోతారు. నేను ఒక మంచి స్టోర్ చూపించాను అనుకోండి, అక్కడికి వెళ్ళిపోయి, అంటే నేను ఒక స్టోర్ని చూపించి ఒక షూట్ చేశాను అని అంటే మిగతా యూట్యూబర్స్ అంటే నేను కొంతమందిని అంటున్నాను, అదే మళ్ళీ ఫాలో అయిపోయి అక్కడికే వెళ్ళిపోతున్నారంటే ఎంత బాగుంటే వెళ్తారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను సెలెక్ట్ చేశాను ఒక షాపు అంటే ఎంతో శ్రమ పడతానండి, పట్టుకుంటాను. వీటితో నాకు లాంగ్ జర్నీ, ఏదో వెళ్ళాము ప్రమోషను, ఆ అమ్మాయి పిలిచింది నేను వెళ్ళాను నాలుగు చీరలు చూపించి కాదు, ఇది లాంగ్ జర్నీ. ఇప్పుడు ఇది నాకు నచ్చితే ఇప్పుడు నేను కొనుక్కుంటా, కొనుక్కొని నేను కట్టుకుంటాను, నేను మీకు చూపిస్తాను. నేను ఎక్కడైతే చేస్తున్నానో అక్కడే మళ్ళీ మళ్ళీ రిపీట్ అందరూ చేస్తున్నారు అని అంటే అవి ఎంత బెస్ట్ షాప్స్ అనేది మీరు అర్థం చేసుకోవాలి. సో మీరు రండి, చూడండి, చక్కగా కొనుక్కోండి. మంచి ఫీడ్బ్యాక్ మాత్రం శతమానం గురించి కూడా మీరు ఇవ్వండి. నేను త్రీ ఇయర్స్ నుంచి శతమానం నుంచి పరిచయం చేసిన పట్టు చీరలు ఎక్కడా కూడా చేయలేదేమో. కలంకారీ పట్టు అయితే అమెరికాలో కట్టని వాళ్ళు లేరు.
ఎంతమంది ఫొటోస్ పంపించారంటే పిల్లలు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారు. మా కోడలు, మా అమ్మాయి, మా మేనగోడలు, ఇంతమంది వీళ్ళు కొన్నది కాకుండా చాలా మంది అసలు వందల సంఖ్యలో చీరలు అమ్మారేమో ఒక మాటలో చెప్పాలంటే. ఇంట్రడ్యూస్ చేసింది కూడా వీళ్ళే. ఆ తర్వాత అదే చీరలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా వెళ్ళిపోయాయి. కానీ వీళ్ళు పదమూడు వేలు పద్నాలుగు వేలకే ఇచ్చారంట ఆ చీరలు.
అవును
సో ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి చాలా బాగుంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, హాయిగా తీసుకోండి. ఒకవేళ ఏదైనా మంచిగా మీకు నచ్చితే అలా సైలెంట్ వెళ్ళిపోవడం కాదు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీరు రివ్యూ ఇవ్వండి కింద కమెంట్ రూపంలో, మీకు అనిపించిన హ్యాపీని తెలియజేయండి. సో ఇంకా ఏదైనా కావాలనుకున్నా కూడా పొరపాట్లు మేము సరిదిద్దుకుని ఇంకా మంచి క్వాలిటీతోటి ముందుకు వెళ్తాం.
అవును.
నెక్స్ట్ ఇది సారీ
నెక్స్ట్ రెడ్ శారీ వచ్చేసరికి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మేడం. ఎందుకంటే ఖచ్చితంగా వెడ్డింగ్లో రెడ్ శారీ, గోల్డ్ శారీ ఖచ్చితంగా కావాలనుకుంటారు.
పెళ్లి కూతురు కట్టి తీరాల్సిందే.
సో ఈ రెడ్ శారీలో ఇది డిఫరెంట్ కాన్సెప్ట్, రెగ్యులర్గా దొరికేలా కాకుండా
చాలా బాగుంది సారీ.
ఇవన్నీ కూడా మనకి పట్టుగా పట్టులో వస్తాయి మేడం. ఈ పర్పుల్ శారీ కానీ రెడ్ కానీ మనం ఇంతకుముందు అన్ని కూడా పాడియా చూసాం కదా, పట్టువై పట్టులో best collection. So twenty five thousand twenty percent discount madam.
వీటి మీద కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
ఇది కూడా పేస్టల్ టోన్, అసలు కలర్ చూడండి మేడం ఎంత బాగుంది.
ఇది చాలా బాగుంది. రిసెప్షన్ టైంకి అమ్మాయికి కడితే చాలా.
పింక్ కలర్ మనకి రెగ్యులర్ పింక్ లా కాకుండా లైట్.
లేదు ఒకవేళ మనం ఏమైనా స్కిన్ టోన్ బాగున్న వారు కట్టుకుంటే విక్టోరియన్ జ్యువెలరీ అలా వెళ్ళొచ్చు, లేదా డైమండ్ జ్యువెలరీ కూడా వెళ్ళొచ్చు. మళ్ళీ డైమండ్ ఎక్కడ కొనుక్కుంటామని అనకండి, చక్కగా మనకి ఆర్టిఫిషియల్ నుంచి సిల్వర్ జ్యువెలరీ వరకు కూడా దొరికేస్తుంది. అలా కొనుక్కుని కూడా వేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ కింద ఓపెన్ చేసిన రెడ్లో వచ్చిన డిజైన్ ఒకటి. ఈ రెడ్లో ఎక్కువగా గోల్డ్ ఎలివేట్ అవుతుంది, దీంట్లో సిల్వర్ ఎలివేట్ అవుతుంది.
సిల్వర్ ఎలివేట్ అవుతుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లోనే మంచి గ్రీన్.
బాగున్నాయి ఇవి, నేను చూడలేదు ఇంతకుముందు, కొత్త కలెక్షన్ అంతా కూడా.
ఇది ట్వంటీ టూ థౌసండ్ మేడం ఈ శారీ, ఈ గ్రీన్ కలర్లో. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మంచి గ్రేప్ వైన్ షేడ్.
చాలా
అసలు పర్పుల్ లావెండర్ ఎలా ఉంది, ఇప్పుడు గ్రేప్ వైన్ కూడా అంతే ట్రెండింగ్లో ఉంది.
కలర్ చాలా బాగుంది.
ఇది కూడా మనకి ట్వంటీ టూ థౌసండ్. ఇది కానీ ఇది కానీ
వీటి మీద ఎంత discount?
twenty percent Kanchi exhibition సేల్లో.
Twenty percent flat twenty percent ఉందండి. అంటే దగ్గర దగ్గరగా మీకు నాలుగేసి వేలు తగ్గుతుంది, మంచి ధరకు వస్తున్నాయి.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్,
ఇది బాగుంది, చాలా బాగుంది. బెనారసీ పట్టు శారీ స్టైల్లో ఉందండి. బార్డర్కి వచ్చేటప్పటికి కంచి బార్డరు, మిడిల్లో డిజైన్ బెనారసీ స్టైల్, చాలా బాగుంది.
కంచి, ప్యూర్ కంచి పట్టు మీద. అండ్ నెక్స్ట్ సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ట్వంటీ టూ థౌసండ్ మేడం. మనకి జస్ట్ ట్వంటీ థౌసండ్ లోపులోనే మంచి పట్టు శారీస్ ఇవన్నీ కూడా.
చాలా బాగుంది. ఇది మంచి లైట్ కలర్, ఇది బాగుంది.
ఇవన్నీ ఏంటంటే రెగ్యులర్గా మార్కెట్లో దొరకవు, ఎవరి ఎవరి దగ్గర కూడా ఉండవు.
డిజైనర్ శారీ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జ్యువెలరీ డిజైన్ మేడం.
ఇది చాలా ఇప్పుడు చూపిస్తున్న ఈ డిజైనర్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
సో ఇది వచ్చేసరికి మనకి just seventeen thousand madam, పదిహేడు వేలు.
Seventeen thousand.
ఇది వచ్చేసరికి పికాక్స్ది, ఇది ట్వంటీ టూ థౌసండ్.
ఓకే,
ఇది ఏంటంటే దీంట్లో మీనా రాలేదు కదా, మీనా రావడం వల్ల ఎక్స్పెన్సివ్ కొంచెం. ఇది మీనా రాకపోవడం వల్ల జస్ట్ సెవెంటీన్ థౌసండ్.
కానీ చాలా అద్భుతంగా ఉన్నాయండి చీరలు రెండు కూడా. ఇప్పుడు సెవెంటీన్ అంటే మీకు దీని ట్వంటీ పర్సెంట్ అంటే చాలా తగ్గుతుంది కదా.
అసలు ఈ కలర్ చూడండి మేడం, మంచి సూపర్గా
ఇది బాగా లేవు. ఈ బ్లూ చాలా బాగుందండి, చాలా బాగుంది బ్లూ, చాలా అందంగా ఉంది. బ్లూ కడితే బాగుంటుంది రా నేవీ బ్లూ. పిల్లలకైతే పేస్టల్ కలర్స్ బాగుంటాయి, మనకి కొంచెం డార్క్ కలర్ బాగుంటుంది. గ్రీన్ బాగుంది, ఒకసారి చూపించేస్తే మరి ఎందుకు దాచడం, నాకు బాగా నచ్చింది, దాచేస్తున్నారండి పక్కన పెట్టి.
సెవెంటీన్ థౌసండ్. ఇది కూడా seventeen thousand bottle green.
Seventeen thousand ఎంత బాగుందో చూడు శారీ, చాలా బాగుందండి. సెవెంటీన్ థౌజండ్ వరకు ఉంది, వీటి మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఈ blue బాగుంటుంది.
And next అవును.
నేను బ్లూ రెండు చీరలు కట్టానమ్మా ఈ మధ్యన. ఫస్ట్ భయపడ్డాను, ఈ నేవీ బ్లూలు ఏం కడతాలో, ఒకప్పుడు పెద్ద కలర్స్ అట్లా అనిపించింది, కానీ కడితే మాత్రం చాలా బాగుందండి. సో ట్రై చేయండి, మీ దగ్గర లేకపోతే నేవీ బ్లూ ట్రై చేయండి.
ఇది బ్లూ అనేటప్పటికి తులసి చూడండి, ఇంకో బ్లూ కూడా తెచ్చేసాను. ఇది బ్లూ బాగుంటుంది అనేది. ఇది కూడా సెవెంటీన్ థౌసండ్లోనే.
అవే
సో ఇది
సెవెంటీన్ థౌజండ్ అంటే మనకి ఇంచుమించు ట్వంటీ పర్సెంట్ అంటే చాలా తగ్గుతోంది కదమ్మా.
అవును. బ్రైడల్ కలెక్షన్ అయితే ఇలా ఉంది మేడం, ఎలా అనిపించింది మీకు?
బాగుంది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు దగ్గర దగ్గరగా ప్రతి చీర మీద నాలుగు వేలు పైనే తగ్గుతుంది. ఒక్కొక్క చీర చూసుకుంటే మూడు నుంచి ఐదు వేలు దాకా తగ్గుతున్నాయి. అంటే చాలా మంచి ఆఫర్. మీనాకారి వర్క్లో అయితే చాలా బాగున్నాయి. అంటే అన్ని రకాలు టచ్ చేసుకుంటూ వచ్చాము. స్టోర్ని విజిట్ చేయండి. ఫంక్షన్స్ అని ఏమీ లేదు, ఇప్పుడు ఎవరి ఫంక్షన్కైనా మనం కూడా పట్టు చీర కట్టుకుపోతున్నాం కాబట్టి తక్కువ ధరలు వస్తున్నాయి చక్కగా. ఇది పదిహేడు అంటే ఆల్మోస్ట్ మీకు పద్నాలుగు ఆ రేంజ్లో వచ్చేస్తుంది కదా.
అంతే.
మరి పద్నా ఒకసారి ఓపెన్ చేసి, ఎందుకు నేను ఆగలేదు, కలర్ బ్లూ కలర్ ఒకసారి పట్టుకుని చూస్తే అదొక ఆనందం. ఒక్కసారి ఓపెన్ చేసి ఇది చాలా బాగుందండి. మనకి ఫోర్టీన్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తుంది.
సెవెంటీన్ థౌసండ్ అంటే
లెక్కలు పెట్టాలి, క్యాల్కులేటర్ పక్కన పెట్టుకోవాలి.
పదమూడు వేల ఐదు వందల కంటే.
చాలా బాగుందండి, ఎంత బాగుందో అసలు. ఇట్లా మనం ఏదైనా గోల్డ్ జ్యువెలరీ చక్కగా వేసుకుని సింపుల్గా నిండుగా ఉంది, అందంగా కూడా ఉంది. ఇక మీరే ఆలస్యం. బాగున్నాయమ్మా చందానగర్ బ్రాంచ్లో పట్టు చీరల కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ప్లస్ ఆఫర్స్ బాగున్నాయి. ఫస్ట్ మనకు మంచి తక్కువ ధరలో వస్తున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.